భారీగా పెట్రోల్ డీజిల్ ధరలు. అవును, ఏపీలో భారీగా పెట్రోల్ డీజిల్ ధరలు అయితే మనకు వస్తూ ఉన్నాయన్నమాట. కర్ణాటక వెళ్ళిపోతూ ఉన్నాం. పెట్రోల్ డీజిల్ ధరలపై గగ్గోలు పెట్టిన నారా లోకేష్ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నా కూడా ఎందుకు తగ్గించడం లేదు? మేము కర్ణాటక వెళ్ళి పెట్రోల్ డీజిల్ కొనుగోలు చేయాల్సి వస్తుంది. అక్కడికి ఇక్కడికి ధరలో చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఇక 6 రూపాయలు తక్కువకే ఏపీలో లీటర్ పెట్రోల్ సుమారు 110 ఉంటే కర్ణాటకలో 104 రూపాయలు మాత్రమే ఉంది. ఏపీ కంటే కర్ణాటకలో 5-6 రూపాయలు తక్కువగా ఉంది. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం వెంటనే పెట్రోల్ ధరలు తగ్గించాలి. వివిధ రాష్ట్రాల్లో పెట్రోల్ ధరలు చూసుకున్నట్లయితే లీటర్కు మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో 109 రూపాయలు, తమిళనాడులో 101, ఒడిశాలో 102, కర్ణాటకలో 103, యానాంలో 96, కేరళలో 106, తెలంగాణలో 107. సో తెలంగాణతో పోల్చుకున్నా కూడా మనకి ఎక్కువగానే ఉంది. సో వెంటనే దీన్ని అయితే తగ్గించాలని కోరుతున్నారు. ఇక సరిహద్దు జిల్లాలో బంకులు అయితే వెలవెలబోతూ ఉన్నాయన్నమాట. ధరలు అధికంగా, ఏపీలో ధరలు అధికంగా ఉండడంతో ఏపీ సరిహద్దు జిల్లాల్లో వాహనదారులు పక్క రాష్ట్రాలకు వెళ్ళి పెట్రోల్ డీజిల్ కొనుగోలు చేస్తున్నారు. దీంతో తమిళనాడు, కర్ణాటక సరిహద్దు జిల్లాలో పెట్రోల్ బంకులు యజమానులు వ్యాపారాలు లేక లబోదిబోం అంటున్నారు. తమిళనాడు కంటే మన రాష్ట్రంలో పెట్రోల్ ధరలు మనకి దాదాపు 8 రూపాయలు అయితే అధికంగా ఉన్నాయి. కర్ణాటక కంటే 6 రూపాయలు అధికంగా ఉన్నాయి. యానాం కంటే మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలు దాదాపు 12 రూపాయలు పైన ఎక్కువగా ఉంది, అధికంగా ఉంది. ఇవన్నీ అన్ని రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ అమ్మకాలపై తీవ్ర ప్రభావం అయితే చూపుతున్నాయి. వెంటనే ఏపీలో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.